ఇంకా
నమస్తే గురుజీ.
నమస్తే జీ.
గురుజీ, ఇప్పుడు ఈ భోగజీవులు ఒకటి చంపడం, ఒకటి చంపబడడం అనేది కరెక్ట్ అర్థం కాలేదు గురుజీ. ఇది ఎందుకు గురుజీ ఇలా?
వినరాలే గోపి, మళ్ళీ ఒకసారి అడగండి.
అంటే ఇప్పుడు ఈ జంతువులు ఉన్నాయి కదా గురుజీ,
అవును, భోగయోనులు.
అందులో ఇప్పుడు వాటిలో మేము జింక వంటివి చంపబడుతున్నాయి, సింహం పులుల వంటివి మాంసం మీద ఆధారపడి, అంటే ఒకటేమో క్రూరంగా ఇంకో దాన్ని చంపుతుంది, ఇంకోటేమో సాత్వికంగా గడ్డి వరకు తింటుంది.
అవును.
ఇప్పుడు మళ్ళీ రెండు పాపంనే కదా అనుభవిస్తున్నాయి. ఒక దానికి శిక్షలా ఉంది, ఇంకొక దానికి హాయిగా ఉన్నట్లుంది కదా. ఇప్పుడు ఒక దాని మీద పడి తినేస్తుంది కదా అలా.
అంటే నాకు అర్థమైంది నేను చెప్తాను, మళ్ళీ మీరు అంటే మీ వాయిస్ క్లారిటీగా రాలేదు కనుక నాకు అర్థమైంది చెప్తాను, తర్వాత మళ్ళీ ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. ఒకటి, హింస అంటే హింస అనేది మూడు రకాలని చెప్పడం జరిగింది యోగ దర్శనం లోపల. మనం యోగ దర్శనం చదివితే సాంఖ్య దర్శనము యోగ దర్శనం యొక్క జ్ఞానం కలిస్తే సంపూర్ణం అవుతుంది మనకు ప్రతి జ్ఞానం కూడా. అంటే సాంఖ్య దర్శనం గురించి చెప్పాలన్నా యోగ దర్శనం మీద అవగాహన ఉండాలి. యోగ దర్శనం చెప్పే వాళ్ళకు కూడా సాంఖ్య దర్శనం చదివి ఉండాలి. వాళ్ళు కేవలం యోగ దర్శనం చదివి యోగా గురించి చెప్తే కరెక్ట్ ఉండదు. అయితే ఇక్కడ సాంఖ్య దర్శనములోని విషయాలకు యోగ దర్శనములోని విషయాలు సమర్థన తెలియజేస్తాయి. మీరు అడిగిన ప్రశ్న కూడా యోగ దర్శనంలో ఒక సూత్రం ఉంది, వితర్క హింసాదయ కృతకారిత అనుమోదిత లోభ క్రోధ మోహపూర్వక మృదు మధ్య అధిమాత్ర ఇతి అధిమాత్ర అనంత దుఃఖ అజ్ఞాన ఫల ఇతి ప్రతిపక్ష భావనం అనేది ఒక సూత్రం ఉంది. దీనిలో ఏమొస్తుందంటే హింస అనేది మూడు రకాలు: కృతము, కారితము, అనుమోదితం. కృతము అంటే మనం స్వయంగా చేయడం, కారితం అంటే ఎవరన్నా చెబితే చేయడం, అనుమోదితం అంటే ఎవరైనా అనుమోదిస్తే చేయడం. ఇవి మూడు కూడా హింసల కిందకి వస్తాయి. అంతేకాకుండా లోభంతో చేస్తాం హింస. లోభంతో అంటే దాని చర్మం కావాలనో, దాని గోళ్ళు కావాలనో, దాని మాంసం కావాలనో ఇలా చేయడం కూడా హింసనే, లోభము. క్రోధముతో చేస్తాం. క్రోధము అంటే ఏంటంటే దానివల్ల మనకు హాని ఉందని పులులను చంపడము, చిరుతలను చంపడము, ఎలుగుబంట్లను చంపడము, పాములను చంపడము ఇట్లాంటివి చేస్తున్నాం. ఇది క్రూరంతో.
అంటే భావం కూడా అక్కడ క్రూరమైన భావమే ఉంటుంది. మనకు క్రూరత్వంతో చంపుతాం. ఇక్కడ మేకను కానీ కోడిని కానీ కోసేటప్పుడు క్రూరత్వం ఉండదు, కానీ లోభత్వం ఉంటుంది. అంటే అది కావాలి, చికెన్ తినాలి, మటన్ తినాలి అనే ఒక ఆశతోని లోభంతోని చేస్తాం. అది హింసనే. క్రూరత్వంతో చేసిన హింసనే, మోహంతో చేసిన హింసనే. మోహం అంటే ఏంటంటే బలులు ఇవ్వడం. అంటే ఇది పోషమ్మ, ఇది మైసమ్మ, ఇది ఏదో దేవతకు బలిస్తే మంచి జరుగుతుంది, నరసింహస్వామికి బలిస్తే మంచి జరుగుతుంది, ఇలా కొన్ని ఉంటాయి మూఢనమ్మకాలు. మూఢనమ్మకాన్ని ఏమంటారు? మోహం. అంటే మూఢనమ్మకాల కోసం చేసినా అది హింసనే, మనకు లాభం రావాలని చేసిన హింసనే, క్రూరత్వంతో చేసిన హింసనే అని వ్యాసుడు యోగ సూత్రాలకు భాష్యం రాస్తూ చెప్పడం జరిగింది. కనుక ఏదైనా హింసనే అవుతుంది. ఇది హింస గురించి. ఇంకా మీరు ఏమడిగారు చెప్పండి?
అంటే జంతువులలో గురూజీ, అంటే రెండు జంతువులు ఇప్పుడు సింహము మరియు జింక రెండు కూడా పాప కర్మని అనుభవిస్తున్నాయి.
అవి వాటిని వాటిని చంపుకుంటాయా? వాటిని వాటిని చంపుకుంటే పాపమా పుణ్యమా అని అడుగుతున్నారా?
ఆ! ఆ! అంటే పాపం పుణ్యం అని కాదు, అంటే రెండు కూడా పాపాన్ని అనుభవించడానికే కదా ఆ జన్మ వచ్చింది వాటికి. కానీ ఒకటేమో చంపబడుతుంది, ఒకటేమో చంపబడటం, ఇంకొకటేమో శాకాహారంతో వండుతుంది.
అవును, వచ్చింది. చావబడడం.
అలా అందుకని రెండు పాప కర్మనే కదా అనుభవించడానికి వచ్చింది.
అలా జరగడం ఎలా అని మీరు అంటున్నారు కదా. మొక్కలు తప్ప మిగతా జంతు జాతి అంతా కూడా ఒక జంతువును తిని ఒక జంతువు బ్రతుకుతూనే ఉంటుంది.
అవును.
అది సృష్టి నియమం. కేవలం మానవునికే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి హింస చేయకూడదని, జంతువులకు రిస్ట్రిక్షన్స్ లేవు. ఎందుకంటే పులి మేకనో జింకనో తినే ఉండాలి, సింహము మేకనో జింకనో తినే ఉండాలి. వాటి ఆహారమే అది. వాటి స్వాభావిక ఆహారము మేక, పులి, జింక. పులికి కానీ సింహానికి కానీ మేక జింకలే కనుక వాటిని చంపడము తప్పు కాదు. వాటికి ఆల్టర్నేట్ ఉండదు. అవి గడ్డి తిని బ్రతకలేవు, అన్నం తిని బ్రతకవు, కూరగాయలు తిని బ్రతకవు, పళ్ళు తిని బ్రతకవు. వాటి స్వాభావిక ఆహారము జింకలే గనక సింహం కానీ పులి కానీ జింకను చంపితే తప్పేం లేదు. జింకలు గడ్డిని తిని బ్రతుకుతుంటాయి, జింకలు తిని పులులు సింహాలు బ్రతుకుతుంటాయి. ఇది ఫుడ్ చైన్ లోపల లింక్స్ ఇవి. మొదలు స్వయం పోషకాలు, మొక్కలు అనేది స్వయం పోషకాలు. స్వయం పోషకాల నుంచి శాకాహార జంతువులు ఆహారాన్ని తీసుకుంటాయి, శాకాహార జంతువుల నుంచి ఆహారాన్ని మాంసాహార జంతువులు తీసుకుంటాయి. శాకాహార జంతువుల లోపల నుంచి ఆహారము మాంసాహార జంతువులు పొందేది పద్ధతి, అది న్యాయం గనక, అది ప్రకృతి నియమం గనక, ఈశ్వరుడి యొక్క నియమం గనక వాటికి పాపం అనేది ఉండదు.
కనుక అది అంతే. అందుకే జింకకు సేఫ్టీ ఎట్లా అని మీరు ఆలోచిస్తారు కదా, అందుకే జింక జన్మ వచ్చింది. సేఫ్టీ ఉండదు జంతు జన్మ లోపల, సేఫ్టీ లేదు. మనిషి తాను ప్రొటెక్షన్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ప్రొటెక్షన్. కానీ జంతువులకు సెల్ఫ్ ప్రొటెక్షన్ లేదు. ఎందుకంటే జింక కంటే పులి, సింహం ఇంకా తెలివిగా ఉంటాయి. అవి చోట నుంచి వేటాడతాయి. వీటికి ఏం ప్రొటెక్షన్ ఉండదు, ఇండ్లు ఉండవు, వాటికి తెలుసుకోవడానికి వేరే జ్ఞానం ఉండదు. అది అంతే, అది నియమం. అందులో పాపం పుణ్యం ఉండదు. జింక చావడము, పులి సింహము చంపడము రెండు కూడా వాటికి పాపాన్ని ఇవ్వవు. దీనికి నష్టం లేదు, దానికి లాభము లేదు. ఇది భోగయోనులు కనుక భోగయోని లోపల పాప పుణ్యాలు కౌంట్ కావు. కేవలం మానవ జన్మలో మాత్రమే పాపం కానీ పుణ్యం కానీ కౌంట్ అవుతాయి. భోగయోని లోపల ఒకటే జరుగుతుంది, పాపం నశిస్తుంది. పులి మరి ఈ జింకను చంపింది కదా, దాని పాపం ఎలా నశిస్తుంది అంటే దాని సహజ ఆహారాన్ని తీసుకుంది, అక్కడ పాపం తలగదు దానికి. పాపము పుట్టదు, పాపము పుణ్యము పుట్టదు వాటి లోపల. అదేవిధంగా పుణ్యము నశించదు, కేవలం పాపం మాత్రమే నశిస్తుంది. అది మేకను తినని, జింకను తినని వాటికి పాపము నశిస్తూనే ఉంటుంది. అదేవిధంగా జింకకు కూడా పాపం నశిస్తూనే ఉంటది, దానికి పుణ్యం ఏం రాదు. పులి తిన్నది, సింహం తిన్నది పాపం, దానికి పుణ్యం వస్తుంది అనేది ఉండదు. ఆ విధంగానే జరుగుతూ ఉంటుంది. అలా. ఇంకా
గురూజీ, ఈరోజు నిన్న నేను యూట్యూబ్లో మామూలుగా వెతుకుతుంటే ఒకటి క్వాంటమ్ వేద అని చెప్పి ఒక ఛానల్ ఉంది. దాంట్లో వేదాల గురించి వాళ్ళు నార్మల్ రీసెర్చ్ చేస్తున్నారు. దాంట్లో ఒక వీడియో చూశాను, అంటే నేను గ్రూప్ లో కూడా పెట్టాను. సేమ్ దాంట్లో వాళ్ళు చెప్పినటువంటి మాటలు యాజ్ it is గా ఉన్నాయి. ఇద్దరు చర్చించుకుంటారు అనమాట. వేదాలు ఇంత గొప్పవి కదా, మరి అవి అంత గొప్పమైన వేదాల లోపలి జ్ఞానం ఇప్పుడు ఎందుకు ఉపయోగకరంలో లేదు అంటే, ఎప్పుడు మీరు చెప్తా ఉంటారు కదా, అదే ఉంది జీ. ఏంటంటే పవిత్రత ఉండాలి, దాని లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని పరిశోధించాలి, పరిశీలించాలి, అటువంటి మేధస్సు కలిగి ఉండాలి. దాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక విజ్ఞానంతో జోడించి ప్రజలకు సరళంగా చెప్పేటువంటి జ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే, ఆ పవిత్రత గల మనస్సు ఉండాలి ఫస్ట్. అది ఉన్నప్పుడు మాత్రమే మనము ఆ వేదాల యొక్క జ్ఞానం బయటికి వస్తది అని చెప్పేసి చెప్పారు. తర్వాత దానిలో వీడియోస్ వేరే కూడా విన్నాను. చాలా అసలు అంటే నేను ఒకటే మాటని ఇద్దరు వ్యక్తుల రూపం నుంచి వింటే ఎట్లా ఉంటుందో అట్లా అనిపించింది. యాజ్ it is గా ఉంది జీ దాంట్లో. అది గ్రూప్ లో కూడా పెట్టాను, మన వాళ్ళు చూస్తారని. వారు అదే అన్నారు అనమాట.
అయితే ఇక్కడ సత్యం అనేది ఒకటే. నా నుంచి వచ్చినా, మీ నుంచి వచ్చినా, ఇంకెవరి నుంచి వచ్చినా సత్యం ఒకే రకంగా ఉంటుంది. అబద్ధం అనేదానికి ఒక రూపం ఉండదు, ఎవరి ఊహ ప్రకారం వాళ్ళు చెప్తుంటారు.
జీ. అవును.
కనుక సత్యం ఎవరు చెప్పినా అది ఋషి సిద్ధాంతానికి, ఈశ్వర సిద్ధాంతానికి అనుకూలంగానే ఉంటుంది.
మనకి జీ, జీ.
దాన్నే సత్యం అంటారు కదా.
జీ.
అందరి నుంచి ఒకే రకమైన మాట రావడమే సత్యం.
సత్యం.
కనుక వాళ్ళు చెప్పింది సత్యమైనప్పుడు ఋషులు చెప్పినా వేదములో చెప్పినా దానికి అనుకూలంగానే ఉంటుంది కదా. కనుక సత్యం యొక్క గొప్పతనమే అది.
ఎగ్జాక్ట్లీ. అవును. జీ.
సత్యం ఎవరు మాట్లాడినా ఒకే రకంగా ఉంటుంది, అబద్ధము ఎవరు మాట్లాడినా వేరువేరుగా ఉంటుంది.
జీ. ఉంటుంది.
అలా
ఓకే. నేడు సమాజంలో కానీ ప్రపంచంలో కానీ అటువంటి పవిత్రత అనేది లేకపోవడం వల్లనే అందులో నుండి ఉన్నటువంటి అమోఘమైన విజ్ఞానము ప్రజల వారికి రాలేకపోతుంది, ప్రపంచం ఉపయోగించుకోలేకపోతుంది అని దాని సారాంశం ఉంది.
అంతే కదా, మనం అనుకునేది కూడా అదే విషయం కదా.
జీ.
జ్ఞానము శబ్ద రూపం ఇందులో కూడా వచ్చిందిగా, నా శ్రవణ మాత్ర తత్సిద్ధి. అంటే కేవలము శ్రవణము చేస్తేనే సాధ్యం కాదు. జ్ఞానము రెండు రకాలు, ధర్మ జ్ఞానము, స్వరూప జ్ఞానము. స్వరూప జ్ఞానానికి శ్రవణము చేయాలి, మననము చేయాలి, ధ్యానము చేయాలి, సమాధి స్థితిని పొందాలి. ఇక కర్మ జ్ఞానం, ధర్మ జ్ఞానానికి జ్ఞానాన్ని పొందాలి, జ్ఞాపకం అంటే మననము చేయాలి, జ్ఞాపకంలో ఉంచుకోవాలి, తర్వాత నిగ్రహణ చేయాలి. అంటే దీనిలో కూడా అంతే. అంటే కేవలము విన్నంత మాత్రాన ధర్మాత్మలం కాము, కేవలము విన్నంత మాత్రాన దాని గురించి పూర్తిగా తెలుసుకోలేము. దాన్ని సాక్షాత్కారం వరకు తీసుకెళ్ళాలి, దీన్ని అమలు చేయాలి, ధర్మాన్ని అమలు చేయాలి, స్వరూప జ్ఞానాన్ని సాక్షాత్కారం చేసుకుంటేనే అది ఫలిస్తుంది. నా శ్రవణ మాత్ర తత్సిద్ధి, లేకుంటే దాని యొక్క ప్రయోజనం ఏం లేదు ఊరికే వింటే. అదే కదా నేను చెప్పేది. దాన్ని మనము సాక్షాత్కారం చేసుకునే దశ లోపల, దిశ లోపల వెళ్ళాలి, అప్పుడే మనకు ఉపయోగపడుతుంది. వేదం గొప్పదే, ఋషి గ్రంథాలు గొప్పవే, కానీ దానిని మనము ఈ ప్రజ్ఞ ద్వారా, తర్వాత శ్రవణ చతుష్టయం ద్వారా వినియోగం చేసుకోవాలి. అలా
జీ. ఇంకెవరికైనా ప్రశ్న ఉంటే అడగండి.
గురుజీ, ఈ విగ్రహారాధన అనేది తప్ప ఒప్ప గురుజీ? అంటే ఈశ్వరునికి రూపం ఉండదు కదా, మరి రూపాన్ని కల్పించి ఆరాధన చేస్తుంటారు, అది తప్ప?
నేను తప్పు ఒప్పు అని చెప్పను, కానీ నేను విషయాన్ని చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. తప్ప ఒప్పు అని మీరు నిర్ణయించుకోండి. ఈశ్వరుడు అంతటా ఉన్నాడు అనే దానికి విగ్రహారాధన చేసేవాళ్ళు విగ్రహంలో కూడా ఉన్నాడు కదా అంటారు. కానీ విగ్రహంలో ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే విగ్రహంలో మాత్రమే ఉన్నాడని ఆలోచిస్తారు. విగ్రహంలో మాత్రమే ఉన్నాడంటే విగ్రహారాధన చేస్తారు. విగ్రహంతో పాటు అంతటా ఉన్నారు అన్నప్పుడు విగ్రహారాధన ఎందుకు చేస్తారు? దేవుడు అంతటా ఉన్నాడు కదా, సర్వంతర్యామి గనక అంతటా ఉన్నాడు, విగ్రహంలో కూడా ఉన్నాడు. కానీ విగ్రహంలో మాత్రమే లేడు, విగ్రహంలో కూడా ఉన్నాడు. అది
అంటే గురూజీ యాక్చువల్లీ ఇక్కడ చాలా డివైడ్ అండ్ స్ప్లిట్ అయిపోతున్నాము. అంటే మెజారిటీ హిందూస్ విగ్రహారాధన చేస్తారు.
అవును.
ఆరాధన అనేసి నేను చెప్పే కన్నా ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ ఆఫ్ పరమాత్మ అని చేస్తారనుకోండి.
అవును.
కాబట్టి మనము దాన్ని పూర్తిగా వ్యతిరేకించే లేకుండా విగ్రహము యాక్చువల్లీ సర్వాంతర్యామి సర్వవ్యాపి అయిన పరమాత్మని ఒక సింబాలిక్ అంటే ఒక రిప్రజెంటేషన్ గా ఇప్పుడు ఇదే కానిలేండి, ఇప్పుడు తన్మాత్రలు ఆర్ కర్మేంద్రియాలు ఇవన్నీ బ్రెయిన్ లో రిప్రజెంటేషన్ ఉంటుంది.
అవును.
అదే ప్రకారంగా మన చేతిలో కూడా ఉంటుంది, అదే ప్రకారంగా మన ఫీట్ పాదాల్లో కూడా ఉంటుంది.
అవును.
అలా అనుకోవచ్చు కదా.
అనుకోవచ్చు. అలా అనుకోవడంలో తప్పులేదు. విగ్రహంలో మాత్రమే ఉన్నాడంటే తప్పు అవుతుంది, విగ్రహంలో కూడా ఉన్నాడంటే తప్పేం కాదు.
అదే. ప్లస్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో ఇలా మనము డివైడ్ అయిపోతూ ఉంటే మంచి ఇంక్లూజివ్నెస్ అంటాను, అంటే మొత్తం అందరినీ కలుపుకోవాలి, మనం యునైటెడ్ గా ఉండాలి. ఇక్కడ చాలా వ్యతిరేకించి వాళ్ళని ఎక్కువ మనము విరోధించినామంటే చాలా డివైడ్ అయిపోతాం.
అనకూడదు. అనకూడదు. నమ్మకం అనేది నమ్మకం అంతే. దాన్ని విజ్ఞానంగా మార్చుకొని, లేకుంటే నమ్మకంలో ఆగిపోతే నమ్మకంలో ఆగిపోని తోడా
అంతే. అదే మీరు చెప్పినట్టు మననము అండ్ నిధిధ్యాసన బాగా ఎక్కువ చేసే కొద్దీ వాళ్ళకే అనుభూతి,
వాళ్ళకే మార్పు వస్తుంది. మనం దాన్ని ఎప్పుడు కూడా మొదలే ఖండించకూడదు,
స్ట్రాంగ్ గా ఖండించకూడదు అనేసి,
ఎప్పుడు యూటర్న్ చేయకూడదు. యూటర్న్ అనేది మంచిది కాదు.
హార్ష్ గా చెప్పరాదు అని నా
అయితే అది ఏంటంటే యూటర్న్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మనం కలుపుకునే మండనము చేస్తూ వెళ్ళాలి, ఖండనం కాదు.
అవును.
మండనము చేస్తూ ప్రతి మనిషి లోపల కూడా మంచి గుణాలు ఉంటాయి.
అవును.
ఆ మంచి గుణాల ద్వారా మనం కలిసిపోయి తర్వాత కలిసిపోయిన తర్వాత మన అభిప్రాయం వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది.
ఇప్పుడు అవును. మనము ఇప్పుడు మన భావన, మన ఒపీనియన్ ఒకటి చెప్పాలి. దాని తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు దాన్ని తీసుకుంటారా వదిలేస్తారా అనేది it's up to them అనేసి అనిపిస్తుంది.
ఈశ్వరుడు కూడా వేదం లోపల వార్నింగ్ ఇవ్వడు. ఇది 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 అని చెప్తాడు. మన ఇష్టం ఉన్న మార్గంలో వెళ్ళొచ్చు. అందుకే జీవుడు మనకు జీవుడికి స్వతంత్రాన్ని ఇచ్చాడు ఈశ్వరుడు. మనం చెడులో వెళ్ళొచ్చు, మంచిలో వెళ్ళొచ్చు. మనం కూడా మనుషులతో మాట్లాడుతున్నప్పుడు ఈశ్వరుని ఫాలో అవుతూ ఇది మంచి ఇది చెడు అని చెప్పొచ్చు, వ్యతిరేకించకూడదు. వీలైతే ప్రేమించవచ్చు మనం వాళ్ళని.
ఎస్.
ప్రేమించడానికి వాళ్ళ దగ్గర వేరే విషయాలు ఉంటాయి, ఈ విషయం కాదు కదా. ప్రేమించే విషయాలు, మనం సమర్థించే విషయాలు కూడా ఉంటాయి, మండనం చేసే విషయాలు. వాటిని తీసుకొని వాళ్ళతో స్నేహం పెంచుకోవాలి. విగ్రహారాధన అనేది వాళ్ళు చేసినా చేయకున్నా మనం ఈశ్వరుని పొందితేనే మనకు అత్యంత దుఃఖ నివృత్తి అనేది కలుగుతుంది. ఆ విగ్రహాన్ని సపోర్ట్గా తీసుకొని ఆ అంతర్యామిని పొందే ప్రయత్నం చేస్తే మంచిదే,
ఎస్. అవును.
అంతే. అంతకంటే మనం ఎక్కువ మాట్లాడకూడదు. అలా.
అవును. ఇప్పుడు అదే ఎల్కేజీ యూకేజీ లెవెల్లో ఎట్లా అన్ని ఒక షేప్ ఇచ్చి దానికి చూపించి పిల్లలకి చేతికి ఇచ్చి ఆడుకొని వాళ్ళు కనెక్ట్ అవుతారు.
అవును.
పెద్దగా అయ్యాక అవి ఇవ్వకపోయినా మైండ్ లో అవి ఫ్లాష్ అయిపోతుంది వాళ్ళకి. ఇప్పుడు బాల్ అంటే బ్యాట్ అంటే అలాగా అనుకొని ఊరికే వదిలేయాలి అనిపిస్తుంది.
అవును, వదిలేయాలి అంతే అంతే. మనం ఎప్పుడు కూడా అంటే మనకు యోగ దర్శనం లోపల కూడా మనస్సును స్థిరం చేసుకోవడం కోసము కొన్ని విధానాలు ఇవ్వడం జరిగింది. అందులో అంటే ఋషి ఇచ్చాడు ఏంటంటే దేని మీదైనా మనకు ఇష్టమైన విషయం మీద మనసును నిలిపి స్థిరత్వం పొందే ప్రయత్నం చేయొచ్చు. అంటే వాళ్ళకి ఆ విగ్రహం మీద ఇష్టం ఉన్నప్పుడు విగ్రహం మీద మనసును నిలిపి స్థిరత్వం పొంది తర్వాత ధ్యానం. స్థిరత్వం అంటే ధారణ శక్తిని పొందడం, ధారణ శక్తి ద్వారా ధ్యానాన్ని పొందడము, ధ్యానం ద్వారా సమాధిని పొందడం అనేది చేయొచ్చు. అంటే మనకు యోగ దర్శనంలో దాని గురించి ఇంకా మనం క్లియర్గా మాట్లాడుకుందాము. మనము ఆ విషయానికి వస్తే విగ్రహాన్ని స్థిరత్వం కోసం వాడుకొని ధ్యానము లోపల నిరాకారోపాసన చేస్తూ సమాధి స్థితి లోపల ఆత్మను పరమాత్మను పొందే ప్రయత్నం చేయొచ్చు. అలా కూడా వెళ్ళొచ్చు.
ఇంకొకటి నాకు అనిపించింది చెప్తాను గురూజీ.
చెప్పండి.
ఒకటి ఏమంటే ఇక్కడ మనస్సే చాలా ఇంపార్టెంట్. మనము యోగం ఆర్ సాంఖ్యం ఏం చెప్పుకున్నా మనస్సు మార్చేదానికి ఆర్ స్థిరపరిచేదానికే అనుకూలమవుతుంది ప్రతిదీ.
అవును అవును.
సో ఇక్కడ ఇప్పుడు ఏదైనా అదే ఇష్ట దైవం ఆర్ ఇట్లా ఒక దేవతారాధన ఎందుకు పెట్టుకుంటారంటే మనస్సులోనే దైవీ శక్తి ఉంది అండ్ రాక్షస శక్తి కూడా, రెండు good mind and bad mind అనేది రెండు మనసులోనే ఉంటుంది. కాబట్టి మన మనస్సు ఎప్పుడూ అదే సాత్వికంగా ఆర్ గుడ్ థాట్స్ అండ్ మంచి స్ట్రాంగ్ గా బలంగా ఉండాలి అంటే ఇట్లా ఒక ఇష్ట దైవం అనేది చాలా హెల్ప్ అవుతుంది గురూజీ.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ భైరవ ఆర్ నరసింహ అనేమైనా వాళ్ళు ఆరాధన చేసుకునే వాళ్ళకైతే వాళ్ళకున్న శక్తిని ఊహించుకొని no like Bhairava will help me, Narasimha or Anjaneya Swami అనేసి అనుకుంటే ఆ విపరీతమైన శక్తి సాత్వికంగా ఒక పని చేసేదానికి, కార్యసిద్ధి చేసేదానికి చాలా హెల్ప్ అవుతుంది అనేసి. అందుకోసం ఇంకా ఇంకా సాధన ఎక్కువ చేసే కొద్దీ ఆ ఇష్టదైవం కూడా లీనమైపోతుంది. అంటే మనస్సులోనే అది కరిగిపోతుంది అనిపిస్తుంది. అప్పుడు ఎప్పుడు మనస్సు అనేది జీరో అయిపోతుందో, అమనస్క స్థితి ఆర్ బుద్ధి మనస్సు రెండు ఎప్పుడు శూన్యమైపోతుందో అప్పుడు అది కూడా ఇష్టదైవం అన్ని కూడా వెళ్ళిపోతాయి అనేసి నేను అనుకుంటున్నాను. చెప్పండి దాని గురించి.
తప్పకుండా అండి. ఏంటంటే మనకు ప్రయోజనం ముఖ్యం. విగ్రహారాధన ఎందుకు చేయకూడదు అంటే ఈశ్వరుని యొక్క యథార్థ స్వరూపము తెలియకుండా పోతుందనే భయంతో. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి కనుక విగ్రహారాధన చేస్తే ఇక్కడ మాత్రమే ఉన్నాడనే ఫీలింగ్ రాకూడదని విగ్రహారాధన చేయొద్దంటున్నాం. విగ్రహారాధన ఎందుకు చేయాలంటున్నాం అంటే నా మనసు అక్కడే స్థిరమవుతుందంటే స్థిరత్వం కోసం విగ్రహారాధన చేయమంటున్నాం. కానీ సృష్టికర్త రాయిలో ఉంటాడు, గాలిలో ఉంటాడు, మట్టిలో ఉంటాడు, ఆకాశంలో ఉంటాడు, అంతటా ఉంటాడు, మన లోపల ఉంటాడు. మనం విగ్రహారాధన చేస్తున్నప్పుడు కూడా కళ్ళు మూసుకొని మనసులోనే ధ్యానిస్తాం. ఎంత గొప్ప దేవాలయంలోకి వెళ్ళినా అక్కడ కళ్ళు మూసుకొని మనం ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మనకు అర్థమయ్యేది అంటే ఈశ్వరుడు లోపలనే ఉన్నాడు. అంటే ఈశ్వరుడు అంతటా ఉన్నాడు. జగత్తులోని మూల ప్రకృతి నుంచి మొదలుకొని ఈ కనిపించే జగత్తులోని ప్రతి పరమాణు లోపల ఈశ్వరుడు ఉన్నాడు. అంతేకాకుండా మన ఆత్మ లోపల కూడా ఈశ్వరుడు ఉన్నాడు. ఈ కనిపించే జగత్తుకు బయట కూడా ఈశ్వరుడు ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అతడు లేని ప్రదేశం అంటూ లేదు. అంటే విగ్రహంలో కూడా ఉన్నాడు. కానీ విగ్రహంలో మాత్రమే ఉన్నాడు అనుకోకూడదు. విగ్రహంలో కూడా ఉన్నాడని ఆ సర్వాంతర్యామిని, ఆ మహతోమయ్యాన్ అనురోరణ్యాన్ని మనము ఉపాసించవచ్చు. అంటే అణువు లోపల ఉన్నాడు, ఈ జగత్తుకు బయట ఉన్నాడు అనే భావంతోని విగ్రహం ముందు నిల్చొని మన మనసును స్థిరత్వం చేసుకొని ఆ సర్వేశ్వరుని ఉపాసన చేస్తే తప్పేం కాదు, చేయొచ్చు. అలా మనము సహాయంగా తీసుకోవాలి. కానీ విగ్రహమే ఈశ్వరుడు, ఈ విగ్రహమే మనకు కావాల్సింది ఇస్తుంది, ఈ విగ్రహమే మోక్షాన్ని ఇస్తుంది అంటే తప్పు అవుతుంది. విగ్రహం ద్వారా మనం మోక్షాన్ని పొందే పని చేయాలి. స్థిరత్వం కోసము విగ్రహాన్ని వాడుకోవచ్చు. కానీ ఈశ్వరుని స్వరూపాన్ని మనం యథార్థంగానే మనం భావించాలి. అతడు నిరాకారుడు, సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, చేతన బ్రహ్మస్వరూపుడు అనే భావంతోనే మనము పూజించాలి. అంతే.
ధన్యవాదాలు.
మంచిది. శ్రవంజి, ఇంకెవరైనా ఉన్నారా అడిగేవాళ్ళు?
ఓం నమస్తే గురూజీ.
జీ అడగండి.
నమస్తే.
అదే ప్రమాత, ప్రమాణ, ప్రమేయము వాటి గురించి గ్రహీత, గ్రహణ, గ్రాహ్యము వీటి గురించి కొద్ది వివరణ కావాలి గురూజీ.
అయితే ఇది మనకు న్యాయదర్శనంలో వస్తుంది, అయినా కొద్దిగా చెప్తాను నేను.
గురూజీ.
ప్రమాత, ప్రమథి, ప్రమ. ప్రమతి, ప్రమ అంటే జ్ఞానమే, ప్రమాత అంటే జ్ఞానాన్ని పొందే వ్యక్తి. ఇంకేమడిగారు?
ప్రమాణ.
ప్రమాణము అంటే ప్రమకరణము, జ్ఞానానికి సాధనాన్ని ప్రమాణం అంటారు.
తర్వాత ప్రమేయము.
ప్రమేయము. ప్రమేయము అంటే పదార్థం. అంటే ఇప్పుడు వస్తువు ద్వారా మనం జ్ఞానాన్ని పొందుతాం, ఆ వస్తువును ప్రమేయం అనుకోవచ్చు. అంటే దేని ద్వారా అయితే, దేని ఆధారంగా ఆ జ్ఞానాన్ని పొందుతున్నామో అది. అలా న్యాయ దర్శనం చదువుతాం, ఇవన్నీ వస్తాయి మనకు, అన్ని విషయాలు కవర్ అవుతాయి.
యోగ దర్శనం మన వ్యాస మహర్షి చదివాను గురుజీ. సరిగా అది అర్థం అవ్వక అక్కడ పదాలు వచ్చాయి అన్నమాట. అది ప్రమాణ ప్రమేయ.
ఓకే. నేను యోగ దర్శనం చెప్పేటప్పుడు మళ్ళీ క్లియర్గా ప్రతి విషయం చెప్తాను నేను. మనము ముఖ్యంగానైతే 4 దర్శనాలు చదువుతాం.
అలాగే గురు.
సాంఖ్య దర్శనం కాగానే యోగ దర్శనము, యోగ దర్శనం కాగానే ఈ వైశేషిక దర్శనము, తర్వాత న్యాయ దర్శనం. ఇవి ఇంపార్టెంట్. దీని తర్వాత వేదాంత దర్శనము, ఆ తర్వాత మీమాంస. మీమాంస చాలా పెద్దగా ఉంటుంది, దానిలో ఇంపార్టెంట్ చదువుతాము. తర్వాత చరక సంహిత కూడా ఇంపార్టెంట్ చదువుతాము, అది కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఆ తర్వాత మనము వేదాల్లోని విషయాలను, అంటే సూక్తములు, వేద సూక్తములను తీసుకొని దాని గురించి, వేద మంత్రాలను తీసుకొని, ఉపనిషత్తుల్లోని విషయాలను తీసుకొని చర్చించడం జరుగుతుంది. కానీ మనమైతే ఫస్ట్ దర్శనాలు చదవాలి. ఆ దర్శనాల లోపల ఎక్కడ ఏ విషయం వస్తుందో దాని గురించి మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. మీరు డౌట్స్ కూడా మనం సాంఖ్య దర్శనం చదివేటప్పుడు సాంఖ్య దర్శనం సంబంధించిన రిలేటెడ్ డౌట్స్ అడిగితే ఏంటంటే, సాంఖ్య దర్శనము మనం యూట్యూబ్లో పెడుతున్నాం కనుక ఇది దీనికి సంబంధించిన ప్రశ్నలు ఉంటే వాళ్ళు చూసే వాళ్ళకు కూడా సాంఖ్య దర్శనం బాగా అర్థం అవుతుంది.
అవును.
అలా.
అవును. ధన్యవాదాలు.
మంచిదండి. ఇంకా
గురుజీ ఒక చిన్న ప్రశ్న.
అడగండి.
భగవంతుడు సృష్టి అనే కర్మను చేస్తున్నాడు కదా, ఆ కర్మ అంటదా గురుజీ భగవంతునికి?
భగవంతుడు ఎప్పుడు కూడా సకామ పుణ్యకర్మలు చేయడు. మనం కూడా సకామ పుణ్యకర్మలు చేయనప్పుడే భగవంతుని పొందుతాం. ఆ భగవంతుని పొందాలంటే మనం కూడా భగవంతులాగా సకామ పుణ్యకర్మలే చేయాలి. నిష్కామ పుణ్యకర్మలు చేయాలి, సకామ పుణ్యకర్మలు చేయకూడదు. అంటే ఒక పని చేస్తున్నప్పుడు ఫలాన్ని ఆశిస్తే దాన్ని సకామ పుణ్యకర్మ అంటారు, అంటే మంచి పనులు. అదే మంచి పనిని నిష్కామ పుణ్యకర్మగా చేస్తే దాన్ని కర్మయోగం అంటారు. అప్పుడే మనకు ఆత్మప్రాప్తి, పరమాత్మ ప్రాప్తి కలుగుతుంది. కనుక ఈశ్వరుడు ఎప్పుడు కూడా అతడు నిత్యముక్తుడు గనక సకామ పుణ్యకర్మలు చేయడు. ఇది పెద్ద కర్మ, ఈ గొప్ప కర్మ కూడా నిష్కామంగానే చేస్తాడు. ఇక్కడ అదే యోగ దర్శనం లోపల ఒక మంచి సూత్రము చెప్పాడు వ్యాసుడు.
అంటే ఏంటిది అసలు భక్తి అంటే ఏంటిది? సర్వక్రియాణం పరం గురవ అర్పణం తత్ఫల సన్యాసోవ. ఈశ్వరుడు మనకు ప్రాప్తించాలంటే ప్రతి పనిని ఈశ్వరుని ఆజ్ఞకు అనుకూలంగా చేయాలి. ఏ పని యొక్క ఫలాన్ని కూడా మనం ఆశించకుండా ఈశ్వర ప్రాప్తిని కోరుకోవాలి. అప్పుడే కదా మనకి ఈశ్వరుడు లభిస్తాడు. అలాంటి ఈశ్వరుడు ఎప్పుడు కూడా ఏ కర్మ చేసినా ఫలాన్ని ఆశించడు. తనకు ఫలం అవసరం లేదు, ఎందుకంటే సచ్చిదానంద స్వరూపుడు కనుక, అతడు నిష్కాముడు కనుక. అతనికి ఒక నామం ఉంది, నిష్కాముడు అని. అంటే అతనికి ఎలాంటి కామము కోరికలు ఉండవు, ఎందుకంటే అతడు సచ్చిదానంద స్వరూపుడు, ఆనందంతో పరిపూర్ణుడై ఉన్నాడు. ఆనందం అనేది లోపిస్తే కదా కోరిక అవసరం. కోరికలు ఏం అవసరం? మొత్తం అనంత ఆనందయుక్తుడు కదా. అతనికి చిన్న చిన్న కోరికలు ఎందుకుంటాయి? ఈ సృష్టిని తయారు చేస్తే నాకు లాభం రావాలంటే లాభం ఇచ్చేవారు ఎవరు? ఫస్ట్ అతనికి లాభం అవసరం లేదు, అతనికి లాభాన్ని ఇచ్చే వాళ్ళు కూడా లేరు. కనుక అతడు ఏమి కోరుకోడు. అలా.
ధన్యవాదాలు గురూజీ.
మంచిదండి. శ్రవణ్జీ, ఇంకెవరైనా ఉన్నారా? క్లోజ్ చేద్దామా?
జీ ఎవరైనా ఉంటే చెప్పండి, క్లోజ్ చేద్దాం లేకపోతే.
సరేనండి.
ఓకే జీ, క్లోజ్ చేద్దాం.
ఓం ద్యౌ శాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవా శాంతి సామా శాంతిరేది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే సబ్కో నమన్ ప్రణామ్ నమస్తే.
నమస్తే గురుజీ, ధన్యవాదములు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు గురుజీ.